ఆ గ్రామంలో తలుపులు తెరుచుకోవు. ప్రతి ఇల్లు తలుపు మూసుకుని ఉంటుంది. అంతేకాదు, అక్కడి మహిళలు కట్టెలతో రోడ్డుపై గస్తీ కాస్తారు. వారు దొంగల భయంతో ఇలా చేయట్లేదు, దోపిడీల భయం కానే కాదు, కేవలం కోతుల నుంచి రక్షించుకోవడం కోసమే. ఏంటి కోతులు ఇంతలా విసిగిస్తున్నాయా అంటే అవుననే చెబుతున్నారు ఆ గ్రామస్తులు. కేవలం అక్కడే కాదు, పలు ప్రాంతాల్లో కోతుల బెడద రోజు రోజుకు పెరుగుతుంది. వనాల్లో ఉండాల్సిన కోతులు జనావాసాల్లోకి చేరి గుంపులు గుంపులుగా తిరుగుతూ జనాలపై దాడి చేస్తున్నాయి.
గజం కేవలం 4,500 రూపాయలతో 165 గజాల భూమి కేవలం 8 లక్షలు మాత్రమే.
ఇల్లు, దుకాణాల్లో తినుబండారాలు, వస్తువులను ఎత్తుకెళ్తున్నాయి. షాపులోని వస్తువులకు రక్షణగా జాలీలను ఏర్పాటు చేసుకుంటున్నారు. కోతుల బెడదతో పెంకుటిల్లు, రేకుల ఇల్లు ధ్వంసమవుతున్నాయి. ఆరు బయట ఎండబెట్టిన పప్పు దినుసులు, ఇతర ఆహార పదార్థాలను కోతులు వదలడం లేదు. ఇళ్లలో ఉన్న మామిడి, జామ, బొప్పాయి, ఇతర పండ్ల చెట్లు, కూరగాయల చెట్లను, పంటలను కోతులు వదలకుండా ధ్వంసం చేస్తున్నాయి. అడ్డొస్తే మనుషులపై దాడి చేస్తున్నాయి. ఇప్పటికే కోతులతో ఎన్నో గ్రామాలు ఇబ్బంది పడుతున్నాయి. తాజాగా కోతి చేష్టలకు విసుగెత్తిన ప్రజలు రోడ్డు మీదకు వచ్చారు. ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేట మండలం షేర్ మహమ్మద్పేటలో కోతుల బెడద నుంచి రక్షించండి అంటూ గ్రామస్తులు రోడ్డెక్కారు. షేర్ మహమ్మద్పేట రోడ్డుపై గ్రామస్తులు బైఠాయించి రాస్తారోకో చేశారు. గ్రామ సచివాలయం ముందు ధర్నా కూడా చేశారు. ఇళ్లలోకి రోడ్డుపై వెళ్తున్న వారిని కరుస్తూ స్థానికులను ఇబ్బంది పెడుతున్న కోతుల్ని వెంటనే పట్టుకుని అడవుల్లో వదలాలని డిమాండ్ చేశారు. గత కొద్ది రోజులుగా షేర్ మహమ్మదుపేట గ్రామస్తులను కోతులు కంటి మీద కునుకు లేకుండా చేస్తున్నాయి. మనుషుల మధ్య దర్జాగా తిరుగుతూ ఇళ్లలోకి సైతం దూరుతున్నాయి. వండిన వంటలను, కూరగాయలను దోచుకెళ్తున్నాయి. దీంతో ప్రతి ఇంటి తలుపులు మూసుకొని ఉండాల్సిన పరిస్థితి నెలకొంది. కోతుల దాడితో గాయాల పాలై ఆసుపత్రి చుట్టూ కొందరు తిరుగుతున్నారు. బయటకు వస్తే కోతులు ఎక్కడ కరుస్తాయనే భయంతో ప్రతి ఒక్కరూ కట్టెలతోనే ఇంటి నుంచి బయటికి అడుగు వేస్తున్నారు. దీంతో కోతులను పట్టుకొని అడవిలో వదిలేయాలని వారు డిమాండ్ చేస్తున్నారు. లేదంటే ఈసారి ఓట్ల కోసం వస్తే ఒక్క ఓటు కూడా వెయ్యమని గట్టి వార్నింగ్ ఇస్తున్నారు. మరి ఎన్నికల ముందు ఓట్ల కోసమైనా పాలకులు కోతుల నుంచి ఆ గ్రామస్తులకు విముక్తి కలిగిస్తారో లేదో చూడాలి మరి.